D40 కెనాల్ ద్వారా వచ్చే నీరు రాకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని తిప్పర్తి మండల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేశారు.
D40 కెనాల్ ద్వారా వచ్చే నీరు ద్వారా D29, D20 రైతులకు సాగునీరు అందుతుందని, కానీ D40 కెనాల్ ద్వారా వచ్చే నీరు రాకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని నిరసిస్తూ తిప్పర్తి మండల కేంద్రంలో రైతులు రాస్తారోకో చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించి D40 కాల్వకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రైతులు నడపరాజు యాదయ్య, రొట్టెల జానయ్య గౌడ్, లవ్శెట్టి వీరేశం, సురేష్, రొట్టెల కృష్ణ, మల్లేష్, కొత్త సందీప్, కొత్త కోటేష్, రొట్టెల సైదులు, రాములు, నేదునూరి కోటయ్య, కస్పరాజు వెంకన్న, దుప్పలపల్లి సైదులు, నూకల అంజయ్య, తిప్పర్తి గ్రామానికి చెందిన రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ D40 కాలువ కింద ఉన్న రైతులంతా ఆరోపణలు తీసుకుంటా ఎండిపోయి, పొలాలు ఎండిపోయి నాట్లు పెట్టంగానే ఒక్కొక్కరు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం చేసి ఎండిపోయినాక చేతులు పట్టుకొని కూర్చున్న పరిస్థితి వచ్చింది. ఒక 3 రోజులు కొంచెం నీళ్ళు రాగానే మళ్ళీ ఎమ్మటే బంద్ చేసారు. ఎవరు ఇక్కడ అడిగేటోళ్ళు లేరు. మీకు ఒక మంత్రే ఉండే కదా, మీకు మంత్రి ఉన్నాక ఎందుకు అడగరంటారు ఏ నాయకులైనా. మంత్రి గారు మాకు ఏ మాట ఏ మాత్రం ఈ D40 కాలువ పట్టించుకోక అక్రమ తూములు పెట్టి మళ్ళీ పూడిపోగానే మళ్ళీ తీయడం, అవి వచ్చే వాళ్ళకే పోవడం, కొసకల్లా నీళ్ళు పోక రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎట్టి పరిస్థితులు అయినా D40 కాలువ వదలాలి. ఇప్పటికీ మొన్న వదలంగానే 2 రోజులు నీళ్ళు రాగానే రైతు ఆగకుండా మళ్ళీ నాట్లు పెట్టుకున్నారు. మళ్ళీ నాట్లు పెట్టుకొని మళ్ళీ దండగల పాలయ్యారు. ఇప్పుడు తలకాయలు నేల వేసుకొని కూర్చున్నారు రైతులు, తలకాయ పట్టుకొని కూర్చొని ఈ పెట్టుబడులు ఎట్టాలని. గత ప్రభుత్వం ఉండగానన్నా ఎప్పుడో ఒకసారి నీళ్ళు వదిలి పంటలు పండినాయి. ఈసారి మొత్తం ఎండిపోయి వచ్చిన నీళ్ళేమో సముద్రం పాలయ్యి అక్కడనే ఇల్లు కొట్టపోయి రైతులు చచ్చి పశువులు చచ్చి ఒక్కొక్క టీవీలో చూపిస్తుంటే వాళ్ళు ఎక్కడ పోతుంటే ఇక్కడ ఎండి సస్తున్నాం. ఈ పాటి కాలకు ఎండి సస్తున్నాం, నీళ్లు లేక, బోర్లు పోయాక, కాలువ పోయి చెర్లన్న నింపితే మాకు ఏది D40 కాలువ కింద ఏ పాటి చెర్లు ఆ చెర్లన్న నింపితే మేము రైతులం జర ఇక్కడ అన్నం తింటామని కోరుతున్నాం. కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం. D40 కాలువ ఇప్పుడు SLBC ఏని డీని ఈ గారు కూడా మా మీద దయ ఉంచాలని మేము కోరుతున్నాం. ఏ పార్టీ అనుకుంటా కూడా ఎవరు అనుకుంటా కూడా రైతులు వందలాది మంది రైతులు వచ్చి ఇక్కడ ధర్నా చేసి నిలబడరు. కానీ మీరు జర కనికరిస్తే మేము సరే ఈ కారు ఒక బుక్కడు పోదిన పరిస్థితి ఉంటుంది. ఈ కారు పోయింది. ఇప్పుడు మన నాట్లు పెట్టినా కొంచెమన్నా కొంచెమన్నా కొంచెం తేడా వచ్చి పంతయ్యమని వేసి రైతులు తలకాయ పట్టుకొని కూతురు. మరి మంత్రి గారికి డిపార్ట్మెంట్ దయ ఉందో లేదో సరే ఇది ఒక్కసారి చూద్దామని చూస్తున్నాం. ఛాన్స్ ఇచ్చినందుకు మేము గడ్డి తినే పరిస్థితి ఇవ్వాలా.
మాకు డీ పార్టీకి నీళ్ళు రావట్లేవు. ఆ డీ పార్టీకి నీళ్ళు రావాలంటే ఈడ అక్రమ తూములు కట్ చేసి ఇటుమొకాన మట్టి పేరుకున్న మట్టిని మొత్తం తీసేయాలి. డీ పార్టీకి ఇంతవరకు నీళ్లు రావట్లేవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దాన్ని కాలువను సాఫ్ చేసి కింది రైతుల వరకు నీళ్లు పోయేటట్టు ఎవరైనా అధికారులు దయచేసి చెప్తున్నాము, మేమేమో ఇచ్చే తలుచుకోలేదు, రైతులం. ఇప్పుడు రైతులం కాబట్టి విజ్ఞప్తిగా దండం పెట్టి చెప్తున్నాం, మాకు నీళ్ళు వచ్చేటట్టు చూడరు మీరు.
టీ పార్టీ కాలువ వదలాలని తిప్పర్తి రైతులందరూ మంత్రి గారిని కోరుతున్నాం. అలాగే అక్రమ తూములు, అట్లనే చెట్లు చెదారం అంతా క్లీన్ చేసి ఈ తిప్పర్తి రైతులకి ఆదుకోవాలని, టీ పార్టీ కెనాల్ ఎంత దూరం ఉందో అంతవరకు అక్రమ తూములు కానీ లోపల ఉన్న చెత్త చెదారం క్లియర్ చేసి రైతులను ఆదుకొని మంత్రి గారు సహకరించి మా రైతుల సమక్షంలో కోరుతున్నాం.